వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. రెండు వారాల క్రితం నుంచి మనం చెప్తున్న విధంగానే బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడటం జరిగింది. ఇది రేపటికి బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉంది ఇరవై ఆరో తారీఖుకి. ఇది ఇరవై ఏడో తారీఖుకి విశాఖ తీరం దగ్గరలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. అసలు ఈ వాయుగుండం ప్రభావంతో రాయలసీమలో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది, రాయలసీమలో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు పడే అవకాశం ఉంది, రాయలసీమలో ఏమైనా వర్షాల వల్ల నష్టం జరిగే అవకాశం ఉందా, ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలు ఏ విధంగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, అసలు కోస్తా వ్యాప్తంగా తీవ్రమైన వర్షాలు, తెలంగాణ వ్యాప్తంగా తీవ్రమైన వర్షాలు, పలు ప్రాంతాల్లో వరదలుంటే రాయలసీమలోని ఏదైనా ప్రాంతంలో వరదలు చూసే అవకాశం ఉందా, అసలు రాయలసీమలో ఈ వాయుగుండం ముప్పు ఎప్పుడు మొదలవబోతుంది, రాయలసీమలో ఈ వాయుగుండం ప్రభావంతో చల్లటి వాతావరణం ఉంటుందా లేదా, అసలు రాయలసీమలో గాలుల తీవ్రత ఎంత ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉదయం నుంచి కూడా నాన్ స్టాప్ రైన్స్ అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, అలాగే ఇటు నిజామాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో ఉదయం నుంచి కూడా భారీ వర్షాలు పలు చోట్ల కొనసాగుతున్నాయి. అలాగే ఇప్పుడు కూడా కంటిన్యూస్గా జల్లులు కొనసాగుతూనే ఉన్నాయి. అలాగే హైదరాబాద్తో పాటుగా అలాగే ఇటు మనం చూసుకుంటే రంగారెడ్డి జిల్లాల్లో కూడా పలు ప్రాంతాల్లో సాయంత్రం నుంచి కూడా వర్షాలు మొదలయ్యాయి. ఇక ఈరోజు అర్ధరాత్రి రాత్రి సమయం నుంచి ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా అల్పపీడనం ప్రభావంతో వర్షాలు మొదలవబోతున్నాయి. ఇక ఈరోజు రాత్రి నుంచి కూడా ఏపీలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ, ఏలూరు, గుంటూరు పరిసర ప్రాంతాల్లో పలు చోట్ల తీవ్రమైన వర్షాల విధ్వంసం ఉండే అవకాశం ఉంది ఈరోజు రాత్రి నుంచి కూడా. కాబట్టి ఓవరాల్గా ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లా, అలాగే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే ఈ మూడు జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు ఉంటాయి. అలాగే ఉత్తరాంధ్ర, అలాగే తూర్పుగోదావరి జిల్లాలో కూడా రాత్రి నుంచి అక్కడక్కడ వర్షాలు మొదలవబోతున్నాయి. ఇక రేపు తెల్లవారుజామునికి ప్రకాశం జిల్లా, అలాగే ఇటు ఉమ్మడి కర్నూలు జిల్లా, కడప జిల్లా వైపుగా కూడా రేపు ఉదయం సమయం, అలాగే రేపు తెల్లవారుజామున సమయానికి వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా వర్షాలు ప్రస్తుతం పడుతున్న విధానం. అలాగే రేపటికి ఉదయం సమయానికి ఇంకా చాలా ప్రాంతాల్లో వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ఈ వర్షాల తీవ్రత ఇలాగ ఉంటే రాయలసీమలో మనం చూసుకుంటే వర్షాలు ఈరోజు అర్ధరాత్రి లేదా రేపు ఉదయం నుంచి చాలా ప్రాంతాల్లో మొదలయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ఈ వాయుగుండం ప్రభావంతో మనకి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో పలు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు కడప జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా కానీ చిత్తూరు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా రాయలసీమ విషయానికి మనం వచ్చిన సందర్భంలో అత్యధికమైన వర్షాలు కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏదైతే మనకి తెలంగాణకి దగ్గరగా ఆనుకుని ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఒకసారి మనం చూసుకుంటే ప్రాంతాల వారీగా ఆలూరు కానీ, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, కోడుమూరు, డోన్, బనగానపల్లి, బేతంచెర్ల, అలాగే ఆళ్ళగడ్డ, నంద్యాల పరిసర ప్రాంతాలు, అలాగే కర్నూలు సిటీతో పాటుగా ఇటు పాణ్యం, అలాగే ఇటు శ్రీశైలం, నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పలు చోట్ల నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే ఇటు పొద్దుటూరు కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, జమ్మలమడుగు, కడప, అలాగే ఇటు మైదుకూరు కానీ, పొద్దుటూరు కానీ, కమలాపురం కానీ, దువ్వూరు పరిసర ప్రాంతాలు కానీ ఈ ఏరియాలో మనం చూసుకుంటే మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు అనంతపురం పరిసర ప్రాంతాలు కానీ, కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, గుంతకల్ పరిసర ప్రాంతాలు, ధర్మవరం, రాప్తాడు, సింగనమల, కదిరి, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి ఉరవకొండ పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి కానీ ఇలాంటి ప్రాంతాలు ఉన్నాయో హిందూపురం ఈ ఈ ఏరియాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల విస్తారమైన వర్షం నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మరొక పక్కన ఇటు మనకి తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, అలాగే తిరుపతి సిటీ కానీ, అలాగే చిత్తూరు, నగరి, పూతలపట్టు, తంబళ్ళపల్లి, గంగాధర నెల్లూరు, కుప్పం పరిసర ప్రాంతాలు, కాణిపాకం, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో మనకి ఎక్కువగా తేలికపాటి జల్లులు ఉండే అవకాశం అయితే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎక్కువగా ముసురు వాతావరణం ఉంటుంది. ఒకటి లేదా రెండు చోట్ల మనకి మంచి భారీ వర్షం ఒక అరగంట లేదా గంట కూడా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలోని అధికంగా మనకి ఏదైతే కర్నూలు ఈ ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతాల్లో కూడా తెలంగాణని ఆనుకుని నందికొట్కూరు ప్రాంతం కానీ, అలాగే నల్లమల్ల ప్రాంతం కానీ, కర్నూలు సిటీ కానీ, అలాగే పాణ్యం కానీ, నంద్యాల కానీ ఈ జోన్లో కొంచెం అత్యధికమైన విస్తారమైన వర్షాలు రాయలసీమలో మనం చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ఈ వాయుగుండం ప్రభావంతో అయితే ఉంది. ఓవరాల్గా రాయలసీమ పరిస్థితి అయితే ఇది. రాయలసీమలోని ఈ ఏరియాల్లో మనకి అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. ఇక మిగిలిన రాయలసీమ జిల్లాల్లో మనకి ఇరవై ఏడో తారీఖు, అలాగే ముఖ్యంగా ఇరవై ఆరో తారీఖు ఎక్కువగా చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా కంప్లీట్గా కూడా కూల్ వెదర్తో పాటుగా గాలుల తీవ్రత మనకి కొన్ని ప్రాంతాల్లో ముప్పై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వరకు కూడా రాయలసీమలో అక్కడక్కడ బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువ ప్రాంతాల్లో మాత్రం చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో మనకి ఒక్క కర్నూలు జిల్లాని మినహాయిస్తే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అక్కడక్కడ భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం మనకి ఎక్కువగా చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు, ముసురు వాతావరణం మనం రాయలసీమ ప్రాంతంలో చూడటానికి అవకాశాలు, సూచనలు అధికంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఎక్కువగా మాత్రం మనం చూసుకుంటే ఇక శ్రీశైలం వైపుగా ఏదైతే మనకి కృష్ణమ్మ ఉగ్ర రూపం మరొకసారి ఇప్పటికే శ్రీశైలం వైపుగా వరద ప్రవాహం కొనసాగుతుంది. దాదాపు అన్ని గేట్లు కూడా తెరుచుకున్న పరిస్థితి అయితే ఉంది. నేను సరిగా ఇన్ఫర్మేషన్ అయితే లేదు కాబట్టి దాదాపుగా ఎక్కువ ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది. కానీ మనకి ఇంకా ఇన్ఫ్లో శ్రీశైలం వైపుగా పెరిగే అవకాశం ఉంది. కృష్ణమ్మ ఉగ్ర రూపం దాల్చే అవకాశం ఉంది. రెండు వేల తొమ్మిది తర్వాత మరొకసారి అదే రీతిలో ఇన్ఫ్లో వచ్చిన ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే అంత ఇప్పటికే ఉంది మనం చూసుకుంటే ఇన్ఫ్లో అనేది. కాబట్టి శ్రీశైలం పరివాహక ప్రాంత లోతట్టు ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొక పక్కన నాగార్జున సాగర్ కానీ ఇటు కృష్ణమ్మ ఉగ్ర రూపం ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా కొనసాగుతుంది. కాబట్టి కృష్ణా నది పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా రానున్న నాలుగు రోజులు అలర్ట్గా ఉండండి. శ్రీశైలం వైపుగా కూడా వరద తీవ్రత పెరిగే అవకాశం అయితే స్పష్టంగా ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. Thank you అండి.